క్లాక్కి వాళ్ళు డ్యూటీ నుంచి వచ్చారంట. ఇద్దరు లేడీస్, ఒక జెంట్స్ వచ్చారు. ఒక జెంట్స్ వచ్చి ఏం చేశారంటే జస్ట్ ఇల్లు చూసుకొని వెళ్ళిపోయింది. ఇల్లు చూసుకొని వెళ్ళిపోయినాక నైట్ టెన్ ఓ క్లాక్కి టెన్ థర్టీకి వచ్చారు. వచ్చి వాళ్ళు ఏం చేసిందంటే ఒక లేడీ షర్ట్ తోటి వచ్చి అంకుల్ అని డోర్ కొట్టింది. కెమెరాస్ అన్ని చెక్ చేసింది. చెక్ చేస్తే కనబడలేదు. అది షోల్డర్ వెనక సైడ్ పెట్టి వాళ్ళ ఇంటి సైడ్ మాట్లాడుతుంది. ఆంటీ డోర్ తీసి ఏం కావాలి మీకు, ఈ నైట్ రెంట్ ఇవ్వను అని అంటే, లేదు నాకు కావాలి ఖచ్చితంగా రెంట్, ఈ నాకు బయట ఎలగొడుతున్నారు, నాకు ఖచ్చితంగా రెంట్ కావాలంటే ఇది వద్దు రేపు మార్నింగ్ రండి అని చెప్పింది ఆంటీ. వినలేదు. సరే ఒక టెన్ మినిట్స్ ఇంట్లో కూర్చొని రెస్ట్ తీసుకొని వెళ్ళిపోయారు కదా అనేసి బయటకి గేట్ తీసి తొంగి చూసి అంకుల్ పైకి వెళ్ళి వచ్చింది. అరే ఓ పక్కకి ఎదురుంటే వాళ్ళతో మాట్లాడుతున్నారు కదా అనేసి ఆంటీ అనుకుంటుంది. ఇంకా రావట్లేదు అనేసి గోడ చూసి ఆ ఎదురుంటే వాళ్ళు ఎవ్వరు కనబడకపోతే పది నిమిషాలు ఇరవై నిమిషాలు అయింది. వాళ్ళ ఆంటీ వచ్చే శబ్దం గజ్జల శబ్దం చూసి అతన్ని సైలెంట్ కూర్చోబెట్టారు అంకుల్ని. సైలెంట్ కూర్చోబెట్టి అక్కడి నుంచి ఆంటీ వెళ్ళిపోయింది, కిందికి వెళ్ళిపోయి ఇక వాళ్ళు సౌండ్ ఏంటంటే బ్లడ్ వచ్చేటట్టు కొట్టేసి నోట్లో బట్ట పెట్టి చేతులు కట్టేసారు. వాళ్ళు ఏమైంది లోపల నుంచి అటాక్ చేసేసింది.
హ్మ్.
ఏమో ఎక్కడో పైన ఫ్యామిలీస్ ఎవరైనా ఏడుస్తారో నొల్లైతుందో ఏమైతుందో అనేసి మా ఇంటి వెనక సైడ్ వచ్చేసి శ్రీను నవనీత అని పిలుస్తుంది అన్నట్టు. సో అయ్యో ఏంటి ఏంటి ఏమైంది ఏమైంది అంటే అప్పుడు పక్కకున్న బ్యాషెస్ లేపేసరికి వెంటనే వాళ్ళని వద్దేసరికి రీ సౌండ్ మేక శబ్దం ఎట్లా వస్తుంది అట్లా శబ్దం వస్తుంది అంకుల్ వాయిస్.
హ్మ్. హ్మ్.
అంకుల్ శబ్దం అట్లా వచ్చేసరికి వెంటనే ఏమైంది అయ్యో వస్తుంది ఎవరు ఎవరు మనకి అప్పుడే వెంటనే కిందికి వెళ్ళిపోయేసరికి పరిగెత్తి వెళ్ళిపోయారు వాళ్ళు. పరిగెత్తి వెళ్ళిపోయేసరికి నేనేం చేసిన అంకుల్ అక్కడికి ఇక్కడ కట్ట మాప్ కట్ట ఉంటుందంట, ఆ కట్ట తీసుకొని వెనక కొడతానికి వెళ్ళేసరికి ఆయన ఓపిక అయితలేదు. ఓపిక అయిపోయేసరికి మేమందరం వెళ్ళేసరికి బ్యాచెస్ అక్కడి నుంచి వెళ్ళేసరికి నేను కట్ట తీసుకొని కొట్టిన వాళ్ళని.
హుహు.
కట్ట తీసుకొని కొట్టి ఏంది అట్లా ఇట్లా అనేసరికి నెత్తి మీద నాలుగైదు దెబ్బలు కొట్టేసరికి కోమలలాగా అయిపోయింది. ఆయనకు డ్రింక్ చేసింది, ఒక గోవా వేసుకొని డ్రింక్ చేసింది, అక్కడ కింద పడిపోయింది.
ఓకే.
ఒక లేడీ వచ్చి ఏమంటుంది, అన్నయ్య నీకేమైంది అని అంటే ఇప్పటిదాకా నువ్వు ఉన్నావు కానీ యాక్షన్ చేసినావు కదా, ఏ దేనికోసం వచ్చిర్రు మీరు అనేసి బాగా కొడితే లాస్ట్ చెప్పింది, వీళ్ళిద్దరు ముసలోళ్ళు ఉంటారు, వీళ్ళకి ఎవరికి బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేదు, వీళ్ళు ఉండేది ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు, ఒక అల్లుడు, ఇద్దరు అల్లుళ్ళు వేరు, ఒక అల్లుడు ఉన్నారు అనేసి వీళ్ళింటికి వీళ్ళని చంపడానికి రాలేదు, వీళ్ళని కొట్టి తీసుకొని గోల్డ్ బంగారము పైసా తీసుకొని వచ్చినాము అని చెప్తుంది ఆ లేడీ.
హ్మ్. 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 ఓకే.
అంటే నీకు వెనక ఎంతమంది ఉన్నారు అనేసి ఇంకొక థర్డ్ మెంబర్ సిక్స్ ఓ క్లాక్ వచ్చింది, థర్డ్ నెంబర్ కూడా వచ్చి జాయిన్ అయింది ఆమె, థర్డ్ మెంబర్ జాయిన్ అయింది.
హుహు. తర్వాతొచ్చింది. హ్మ్.
అయితే నేను పక్కకే ఉంటాను కదా అనేసి ఇంట్రాగేషన్ ఏంటంటే మార్నింగ్ నేను నాకు కాల్ వీళ్ళకి నైట్ స్ప్రే చేసిరా మళ్ళీ ఏం వేసిరా తెలియదు కదా, వీళ్ళ కూతుర్లకు ఫోన్ చేస్తే రాత్రి డాడీ ఎలా ఉన్నాడంటే బాగానే ఉంది పర్వాలేదు, మా పిల్లల ఫ్యామిలీ తోటి ఇక్కడ ఈమెనే మన ఎంతో అంతమందికి చూసాను ఈమెని ఇక్కడ, అందుకని వీళ్ళే సూసైడ్ చేయడానికి చేసి వీళ్ళ ఆంటీని అంకుల్ని.
హ్మ్. హ్మ్.
ఇది ఏంటంటే పెద్దవాళ్ళు ఇద్దరే ఉంటారని వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు కాబట్టి కావాలి, వాళ్ళు అన్నీ తెలుసుకునే వచ్చిర్రు. వాళ్ళు వాళ్ళని ఎట్లయినా మేము ఏ టైం నైట్ టైము ఇక ఎవరు ఉండరు, ఎవరు ఉండరు, ఏమైంది పెద్ద మనుషులే ఉంటారు. వీళ్ళని ఏ ఉత్తగా ఏదైనా ఇట్లా కట్టెతో కొట్టినా అయిపోయింది వాళ్ళది, ఏముంటుంది చెప్పండి. అట్లా వేసి మొత్తం ఇక అదే ఇల్లు అదే షాపు బ్యాక్ సైడ్ అంత షాప్ అందులోనే ఉంటుంది, పైసా ఎట్లయినా దొరుకుతాయి అవన్నీ తెలుసు కాబట్టి అన్నీ చూసుకొని వాళ్ళు ప్లానింగ్తోనే వచ్చిర్రు. వాళ్ళు గ్లౌజెస్, మెడిసిన్, స్ప్రేస్ ఇవన్నీ యూజ్ చేసిర్రు.
ఇది ఏమి తెలియని వాళ్ళు ఖచ్చితంగా అప్పటికప్పుడు రెంట్కి వచ్చిన వాళ్ళు కూడా కాదు, వాళ్ళు జస్ట్ అది పెట్టుకోరు అంతే, మాకు రెంట్ కావాలి అనేసి అంతే, మేము రెంట్కి వచ్చినాము అది ఇది అని చెప్పడం సాకులు. వాళ్ళు ఖచ్చితంగా దీనికే వచ్చిన వాళ్ళు అంటే ఇవన్నీ ప్లానింగ్తో అయితే ఎవరు రారు కదా మన అంతే.
అంటే ప్రీ ప్లాన్‌గా వచ్చిర్రంట వాళ్ళు.
మరి స్ప్రే ఉంది వాళ్ళ దగ్గర, మెడిసిన్స్ ఉన్నాయి, ఏమంటారు టాబ్లెట్స్, సంథింగ్ టాబ్లెట్స్ అంటే అసలు అట్లాంటి టాబ్లెట్స్ వేయడానికి ట్రై చేశారు, నోట్లో బట్ట గుచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ప్లానింగ్ లేనిది ఎలా వస్తారు ఇంట్లోకి?
వీళ్ళు ఎక్కడి వాళ్ళు అసలు?
వీళ్ళు అక్కడే ఉంటారంట. అదే యూపీఓ ఎంపీఓ, ఒకసారి ఎంపీ అంటున్నారు, ఒకసారి యూపీ అంటున్నారు, నేమ్స్ కూడా కరెక్ట్ చెప్పట్లేదు, ఒక ఆధార్ కార్డు లేవు, ఏం లేదు.
యూపీ వాళ్ళు.
వాళ్ళు అసలు వాళ్ళని ఏమంటే ఈ పోలీసులు కూడా ఖచ్చితంగా మేమైతే టైట్ చేయాలని చెప్తున్నాం. ఇట్లా ఇట్లాంటి వాళ్ళని ఎలా ఉంచుకుంటారు? వితౌట్ ఆధార్ కార్డు ఎలా మనకి ఉండడానికి కూడా ఇవ్వద్దు కదా వాళ్ళకి పర్మిషన్స్. మరి విధ వాళ్ళని ఒక ఐడి ప్రూఫ్ లేనిది అలా తిరగనిస్తే ఎలా? ఇది మనకే మనమే భద్రత లేకపోతే ఇక ఏమైంది, వేస్టే కదా. పెద్ద మనుషులు ఉంటారు ఇద్దరు, వాళ్ళకి ఎంతో ఎట్లుండాలి. ఇట్లాంటి వాళ్ళని వదిలేస్తే ఉంచేసి మనం ఎంక్వైరీ చేయకుండా మనం ఉంచడం కూడా తప్పే కదా వాళ్ళని.
లేడీసా?
నేను ఉన్న ఒక ఒక జెంట్స్ ఒక లేడీస్, అమ్మాయి కూడా పెళ్లి కాలేదు, ఏం కానీ పెళ్లి కాని అమ్మాయి, ఆమె ఏమి ఏజ్ కాదు ఏం కాదు, పిల్ల చూసి ఇరవై ఇరవై సంవత్సరాలు కూడా లేదు ఆమె. అంత ఏంటి అసలు ఇంత ఇంత మంది ఆడ ఉంటామని తెలిసి కూడా అంత డేరింగ్ చేయడం అంటే అసలు ఎంత ప్లానింగ్ లో ఉన్నారు వాళ్ళు.
అక్కడ ఇదివరకు ఎవరో వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో ఉన్నారట కదా! తెలుసా ఏమన్నా?
వాళ్ళు వాళ్ళు ఏంటంటే సంథింగ్ వాళ్ళ చుట్టాలు ఎవరో మా ఇంట్లో ఫస్ట్ రెంట్కు ఉండే అంట, సిక్స్ మంత్స్ బ్యాక్ అది. దాన్ని కాల్ చేసి కూడా సిక్స్ మంత్స్ అవుతుంది. క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంది వాళ్ళ దగ్గర. ఇంకంతే, వీళ్ళ ఇంట్లో ఇద్దరే ఉంటారు నైట్, వీళ్ళు ఉంటారు, వీళ్ళ అమ్మాయిలు ఇక్కడ ఉన్నారు కానీ వీళ్ళు డే అంత ఉంటారు, నైట్ ఎవరు లేరు ఉండరని క్లియర్ ఇన్ఫర్మేషన్ తీసుకుని వాళ్ళు వచ్చినారు. వాళ్ళు వచ్చింది ఖచ్చితంగా దొంగతనం చేయడానికి వచ్చిర్రు. ఆయన మా డాడీ చైన్ మెడలో నెక్లెస్ ఉంటుంది, చైన్ ఉంటుంది, ఆ చైన్ మమ్మీకి మెడలో కొంచెం గోల్డ్ ఉంటుంది కదా, ఆ వాటి కోసమే వచ్చారు. అది మళ్ళీ ఏంటంటే రూమ్ అదే షాప్ బ్యాక్ సైడ్ షాప్ ఉంటుంది, ఇక రూమ్లోకి ఎంటర్ అయ్యారనుకో షాప్ అక్కడే కదా, ఏదైనా షాప్ అంటే మనీ దొరుకుతుంది ఆ ఆలోచనతోనే వచ్చారు వాళ్ళు క్లియర్గా. ఇంకా ప్రూఫ్ సీసీటీవీ కెమెరాలో అన్ని క్లియర్గా ఉంది, వాళ్ళు రావడము పోవడం అంతా ఉంది. వాళ్ళనైతే వదలొద్దు, అది నేను చెప్పేది కరెక్ట్. ఏంటంటే ఎందుకంటే వాళ్ళకి సేఫ్టీ ఉండాలి. ఒక పెద్ద మనిషి వాళ్ళకి కొడుకు లేదు, ముగ్గురం అమ్మాయిలం, ఇట్లా మరీ ఇప్పుడు ఇంత సేఫ్టీ లేకుండా ఉండడం అంటే ఎట్లా చెప్పండి.
మీ పేరు?
సోని నా పేరు.
రాత్రి పదకొండున్నరకు వచ్చారు. వచ్చి డోరు కొట్టారు. డోరు కొట్టి డోరు తీయమంటే మేము డోరు తీయలేదు. కిటికీ తెరిచి మాట్లాడుతున్నాం. మాట్లాడి డోర్ తీయ బాబు, డోర్ తీయ అంటే మేము డోర్ తీయమమ్మా, రూమ్ కిరాయి అంటే రూమ్ రేపు చెయ్యాలి ఇయ్య నేను వెళ్ళిపోమని చెప్పిన. పోలేదు. తక్కువ పైకి రూమ్లోకి వెళ్ళిపోయారు ఇద్దరు కలిసి. రూమ్కి వెళ్ళిపోయి రూమ్లో కూర్చొని పోయి కూర్చుంటే నేను మళ్ళీ గుళ్ళని తీసుకొని పోయి రూమ్కి తాళం వేసాను పోయినా. పోయే వరకు అన్నీ ఊరు నా చేపట్టి గుంజి నోట్లో బట్ట పెట్టి పేయి కొట్టారు. పేయి కొట్టి మళ్ళీ ఇదంతా గుద్దిరు ఇక్కడ. ఇది మన దీనికి అంతా గుద్ది గుద్దాడితే బాగా కీక పెట్టిన. కీక పెట్టే వరకు కిరాలు అంతా ఉరికొచ్చేసి ఉరికొచ్చి వచ్చాను కాబట్టి వరకు వాళ్ళు కిందకి ఉరికొచ్చేసారు. కిందకి వచ్చి నేను లేచి వచ్చిన. ఒకసారి కింద గదిలో అందరూ మేలుకుని ఉన్నారు. మా గదిలో అంతా అలా అనగబట్టేసారు. తీసుకొని పిఎస్కి పంపించారు.
ఎంతమంది ఉన్నారు?
ఎంత ముగ్గురు.
ముగ్గురు.
కింద ఉంటారు మొత్తం.
ఎన్ని గంటలకి టైం?
చిన్న రాత్రి పదకొండున్నరకు పదకొండున్నర అయింది ఎక్కువ కాలేదు.
ఏమైనా డబ్బులు ఇట్లా తీసుకున్నారా?
డబ్బులు ఏం తీసుకోలేదు ఇంకా. డబ్బులు తీసుకున్నాక వచ్చారు, మేము తీయలే, తాళం వేసి ఉంది మా ఇంటికి.
ఉమ్, ఉమ్,
అట్లా తాళం తీయలే. తాళం తీస్తే వచ్చిన దొంగతనానికి వచ్చిన దొంగతనానికి వచ్చి మెల్లగా తీసి గుళ్ళని తీసి లోపలికి వచ్చి మనం కొట్టి సాగు కొట్టి తీసుకోమని వచ్చారు.
ఉమ్.
అట్లా
ఇప్పుడు పోలీసులు వేసిన ఫిర్యాదు చేసారా?
పోలీసు కంప్లైంట్ ఇచ్చింది.
ఆ కం పోలీస్ కంప్లైంట్ ఇస్తాం. రాత్రి ఒకటైంది. ఒకటి కంప్లైంట్ ఇచ్చేసి హాస్పిటల్ పోయి చూపించుకొని తీసుకొచ్చి అది కూడా సార్కి ఇచ్చేస్తే, ఓ బాబు పొద్దుగాల మాట్లాడదాం.
ఉమ్. మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు?
మా ఇంట్లో మేము ఇద్దరేమే ఉంటాం.
ఉమ్, ఉమ్.
పొద్దుగా పిల్లలు ఉంటారు, నైట్ మేము ఇద్దరం ఉంటాం. ఇద్దరం పెద్ద మనుషులు ఉంటాం నైట్. ఆ బాధకే పోలీసు చెప్తే జర టైట్ చేయి అంటే సరే మేము ఇద్దరే ఉంటాం సార్, ఎక్కువ ఉండం అంటే సరే బాబు.